ఆవు ఇటు ఆవు.
అరే పొద్దున అయితే వీడియో పెడతారా, నీ ఇష్టం, మళ్ళీ ఇలా పడుతున్నావు అని.
వీడియోనా ఇది? సరే ఓకే, హాయ్ ఫ్రెండ్స్.
ఓ లైట్ రే.
లైట్లు తీసి
ఒక లైట్ ఇచ్చేసి వాళ్ళకి.
కత్తి పట్టుకో, కత్తి పట్టుకో.
రా, మేము లైట్ బైక్లో పెడతా, తెచ్చుకో.
ఓకే,
మరి ఇది పట్టుకో.
హాయ్.
ఫోన్ ఉందా?
హాయ్ హాయ్.
లైట్ వస్తుంది కదా.
లైవా?
ఏలే.
Night time చేపలు వేట.
షికా ఆవు దాని కూడా తాకింది. అగో చెప్పినా కదా నేను.
అరే ఎటు చూపిరా, అరే ఆవురా, అరే వస్తున్నా.
ఇల్లు అక్కడ దాంట్లో సగం పడ్డది, ఫీల్ కాకురి, నెక్స్ట్ time బెటర్.
ఇది ఒకటి ఉంటుంది చూడు.
సప్లై ఉంటుంది.
ఓకే.
అరే అటు నుంచి వస్తాయి ఇప్పుడు కదరా.
ఏహే అవును అది నిజం.
ఏంటిది?
అటు అటు ఉరికినాయి చాలా.
బా ఇవాళ జర బాగానే పడుతున్నాయి.
ఇదిగో కనబడుతుందారా? గుడ్డే అనమాట. అలాంటివి పట్టాం మనం.
అవుపిస్తున్నాయా బుడ్డే నీకు చేప?
అవపడ్డాయి.
ఇలాంటివి వదిలేయాలి, లేదంటే పాపం తగులుతుంది.
అరవింద్ గాడు ఇలా చాలా పెద్దోడు ఉన్నట్టుగా
ఎక్స్పీరియన్స్ వాడు, ఎక్స్పీరియన్స్.
ఎవడు దెంగుతుడు అవతల అన్నీ.
దగ్గర దగ్గర నీళ్ళు తగ్గినాయి. 3 నెలల ముందు వచ్చినాం, నీళ్ళు ఎక్కువ ఉన్నాయని ఇక మాకు చిన్న పనులు ఉండే అటు పోయినాం. తీసుకుపోయిన కాకురి పడతాం పట్టి మీకు చేప ఏది ఎలాంటిది దేని ఏది మంచిగా ఉంటుందో చూపిస్తాం.
Okay okay,
first కొట్టింది అయితే కొరమట, ఇదేదో మట్ట ఉంది దొరికింది. ఓకే, నాకెందుకో ఇక్కడి నుంచి మనకి బెటర్గా పడబోతున్నాయి అని అనిపిస్తుంది. అనిపిస్తుంది అని చెప్తున్నాను కానీ పడతాయని చెప్తున్నాను. మన ప్రాబ్లం క్లాస్.
గట్టి గట్టిగా మాట్లాడరా, వినపడతలేదు ఆడియన్స్కి. సో గాయస్ అని కూడా గట్టిగా మాట్లాడాలి. వీడైతే అడిగి మనిషి కానీ ఏం ఉన్నాడు.
నువ్వు గిల్లకెందుకు వస్తున్నావు?
అరే నువ్వు పోతున్నావు అని వస్తున్నారా బాబు.
రాగు, నేను రమ్మన్నప్పుడు రా.
ఓకే, మరి నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉందా షాప్లో కొట్టుల్లా? ఒక్క దెబ్బకే అయిపోతున్నాయి. సో ఆడ వాడుతురు ఈడ వాడుతురు. మా వాడైతే ఒకడు కొట్టాడు. పోయిందా మిస్ అయిందారా?
ఇగో నీకు చేప చూపిస్తా
వస్తున్నావు.
దీన్ని కొంగముక్కు చేప అంటారు.
కొంగముక్కు చేప అన్నది. ఓకే, మంచి గడి పెట్టు.
ఓకే.
ఓకే.
అల్లేస్తే మళ్ళీ పోదు, ఒకసారి దెబ్బ తినింది,
ఓ ఓకే ఓకే.
చచ్చింది అది పాపం. ఓకే, నువ్వు పట్టుకుంటే ఇది ఏం లేవు మరి ఆడియన్స్.
చచ్చిపోయిందా? ఏం పట్టుకోవాలా? చేప
Go back, go back. అటు నుంచి వద్దురా.
కొట్టుకుంటుంది ఇది, బతికే ఉంది ఇంకా. చేప వాడేస్తున్నాం మనం.
చేప ఆడితే మనకు వాడు. నేను ఇలాంటి వాళ్ళు దొంగలు ఉంటారు, ప్రతి ఒక్క టీంలో ఉంటారు.
అవును,
దొంగలు 100 మంది కామెంట్లు పెడతా నేను, 200 లైకులు కొడతా ఒకటేసారి చూడు.
రిపోర్ట్ కొంచెం పర్లేదు.
రైట్ ఏళ్ళు పెట్టకుండా వస్తున్నారు ఇది.
నీలో అంతగా
కొట్టేసిరాడు అప్పుడే.
కొరమాట వచ్చింది.
వా నరుకుతురోడు ఏది పోతారా బాబా జోలికి.
డిస్కౌంట్ అరుణన్నకి.
నరుకుతాడేమో. ఇసిరేస్తే కదా ఒప్పడ ధర మాకు లైట్కి. ఫస్ట్ time అన్నీ అన్న వచ్చి చేప నేను పట్టాక దూలేరా బాబు. ఒరి పట్రా వదిలేయకు. అరే ఓడి బస్సా
ఫ్రెండ్స్
బా బస్సా సరే ఓ నీకు ఇక్కడే ఇదంతే చూసినావా చేప పట్టేసినాం.
ఇంకా పట్టుకో.
ఏది బస్సు ఏదో పడుతుంది మాకైతే.
కొంతమంది ఉంటారు మాటలు మాట్లాడతారు, ఆడ కూర్చుని చూడు. జూమ్ చేయి.
వేసేసినాం, జూమ్ చేసేసినాం, అప్పుడే అలా కనపడుతుంది. సో గాయస్, మీరు కూడా ఇలా ఎప్పుడైనా చేపలకు పోతే కింద కామెంట్ చేయండి. ఎలాగ ఎన్ని చేపలు పడ్డాయో కూడా కింద కామెంట్ చేయండి, తెలుసుకుంటా నేను కూడా.
నువ్వు రా. ఇట్లా
ఏ చూపించిన బస్సు కూడా.
ఫస్ట్ నేను కొరమాట పెట్టిన, లాస్ట్ ఇదని చెప్తలేను మీకు, డిసప్పాయింట్ కాకూడదు, అర్థం మీకు ఎంటర్టైన్మెంట్ వచ్చేదాకా పడదాం.
సో గాయస్, చీకట్లో చేపల వేట, ఇది మా పరిస్థితి. నచ్చితే సబ్స్క్రైబ్.